Welcome to V V B nine news channel. Polavaram project ఎత్తు నలభై ఐదు పాయింట్ ఏడు నుంచి నలభై ఒకటి పాయింట్ పదిహేనుకు తగ్గించి చేసిన అన్యాయంపై అటెన్షన్ డైవర్ట్ చేయడానికి బనకచర్ల ప్రాజెక్ట్. బనకచర్లకు ఫారెస్ట్ అనుమతులు రావడం అసాధ్యమని చంద్రబాబుకి తెలుసు. అయినా అడ్వాన్స్ మొబైలైజేషన్ కింద నిధుల సమీకరణ చేయటమే వెనుకున్న అజెండా. పోలవరం ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడి. కేవలం ఇరవై ఐదు వేల కోట్ల మిగులు కోసం ప్రాజెక్టును ముంచేశారు. Are and are ఎగ్గొట్టేందుకు ఎత్తు తగ్గించారు. రెండు వేల పంతొమ్మిది లెక్కల ప్రకారం పోలవరం అంచనా యాభై ఐదు వేల కోట్లు, రెండు వేల ఇరవై నాలుగులో సవరించిన అంచనా ముప్పై వేల కోట్లు. ఇందుకోసం నలభై ఐదు మీటర్ల నుండి నలభై ఒక్క మీటర్లకు ఎత్తు తగ్గించి ఇరవై ఐదు వేల కోట్లు మిగిల్చారు. ఇంత అన్యాయం జరుగుతుంటే రాష్ట్రానికి చెందిన ఒక్క ఎంపీ కూడా పార్లమెంట్లో మాట్లాడలేదు. పోలవరం ప్రాజెక్టును ఒక బ్యారేజ్గా మార్చారు. గ్రావిటీ ప్రాజెక్టును లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుగా మార్చారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వెన్నుపోటు పొడిచినట్లే. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉందని తొత్తులుగా మారారు. రాష్ట్ర ప్రయోజనాల కంటే వారి సొంత ప్రయోజనాలే ముఖ్యం. పోలవరాన్ని, జలయజ్ఞం ప్రాజెక్టులను పక్కన పెట్టి బనకచర్ల అనుమతుల కోసం అంటూ కేంద్రం చుట్టూ తిరుగుతున్నారు. ఈ ప్రాజెక్టుకి అవసరమైన ఎనభై వేల కోట్లు ఎక్కడి నుంచి తెస్తారు? ఎవరి నెత్తి మీద ఈ భారాన్ని మోపాలని చూస్తున్నారు? ఇవన్నీ పక్కన పెట్టి ముందు పోలవరం సంగతి చూడండి. జలయజ్ఞం కింద అసంపూర్తిగా ఉన్న దాదాపు ముప్పై ప్రాజెక్టులు పూర్తి చేయండి. బనకచర్లకి అన్ని అనుమతులు వచ్చాక పార్లమెంటు వేదికగా పూర్తి ఖర్చు కేంద్రం ఇచ్చేలా హామీ తీసుకురండి. అప్పుడు కట్టండి బనకచర్ల.
అటెన్షన్ డైవర్ట్ చేయడానికి మాత్రమే ఈరోజు బనకచర్ల గురించి మాట్లాడుతున్నారు. అసలు పోలవరం ప్రాజెక్టు బ్రహ్మాండమైన ప్రాజెక్టు, ఆంధ్ర రాష్ట్రానికి లైఫ్ లైను, ఆంధ్ర రాష్ట్రానికి ఈ ప్రాజెక్టు చాలా అవసరము అనే దీనికి జాతీయ హోదా ఇచ్చి మరి పోలవరం ప్రాజెక్టు విభజన హామీలలో ఒకటిగా చేర్చి ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానంగా నిలబడింది. మరి అలాంటప్పుడు పోలవరం ప్రాజెక్టుని ఎలా లైట్ తీసుకుంటారు? ఇంత చులకనగా ఈరోజు కేంద్ర ప్రభుత్వము కేవలం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మిగిలించుకోవడానికి ఈరోజు ఎనభై మూడు వేల కుటుంబాలకి are and are package ఇవ్వకుండా తప్పించుకోవడానికి నలభై ఐదు మీటర్లలో కాకుండా నలభై ఒక్క మీటరే నీటి నిల్వ చేయాలి అని ఈరోజు కేంద్రం చెప్తుంది. ఒరిజినల్గా రెండు వేల పంతొమ్మిదిలోనేమో దీని రివిజన్ జరిగినప్పుడు పోలవరం పూర్తి చేయడానికి యాభై వేల కోట్ల రూపాయలు అవుతుంది అనుకుంటే దానికి కేంద్రం మేము ఇరవై మేము మొత్తం యాభై వేల కోట్ల రూపాయలు ఇయ్యము, దీని ప్రాజెక్టుని నలభై ఒక్క మీటర్లకే కుదిస్తున్నాము అని చెప్పి పార్లమెంటులో సైతం నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్ సైతం నలభై ఒక్క మీటర్లకే ఇది కుదిస్తున్నాము, దానికి సంబంధించి మాత్రమే ఇప్పుడు డబ్బు విడుదల చేస్తున్నాము అంటే కనీసం ఒక్క ఎంపీ అయినా, ఏ పార్టీకి చెందిన ఒక్క ఎంపీ అయినా, ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఇరవై ఐదు మంది లోక్సభ ఎంపీలైనా లేక రాజ్యసభ ఎంపీలైనా ఏ పార్టీ వాళ్ళైనా ఒక్కరైనా నోరెత్తారా? వైసీపీ ఎంపీలైనా, టీడీపీ ఎంపీలైనా, జనసేన ఎంపీలైనా, బీజేపీ ఎంపీలైనా, అసలు ఎంపీలు మీరు ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టును బీజేపీ అంతగా ఖూనీ చేస్తున్నప్పుడు ఇది ఒక నలభై ఐదు మీటర్లలో నీటి నిల్వ చేయకుండా నలభై ఒక్క మీటర్లోనే ఈ ప్రాజెక్టుని నీటి నిల్వ ఒప్పుకుంటే అసలు ఇది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టే కాదు, ఇది ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది, ఇది ఒక బ్యారేజ్ అవుతుంది, పెన్నా వరకు నీళ్లు రావు. ఇవన్నీ తెలిసి కూడా ఒక్క ఎంపీ అంటే ఒక్కడు కూడా మాట్లాడలేదు. ఇది అన్యాయం కాకపోతే, ఇది దారుణం కాకపోతే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు పొడచడం కాకపోతే ఏమిటి అని అడుగుతున్నా. వీళ్ళు మాట్లాడకపోవడానికి ఒకటే కారణం, కేవలం బీజేపీ దృష్టిలో వీళ్ళు చెడు కాకూడదు. ఎందుకంటే బీజేపీ అధికారంలో ఉంది కేంద్రంలో, బీజేపీకి అందరూ తొత్తుల్లా మారి వాళ్ళ కేసుల నుంచి వాళ్ళ పనులు చేయించుకోవడానికి, వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం బీజేపీ గుడ్ బుక్స్ లో ఉండాలి. ఇదొక్కటే అజెండా. ఒక్కడంటే ఒక్కడు కూడా మాట్లాడలేదు. వైసీపీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా ఒక్కరు కూడా నోరు ఎత్తలేదు అంటే దానికి కారణం అందరూ ఈ బీజేపీతో ఏదో ఒక రకంగా పొత్తులు పెట్టుకున్న వారే కాదా? వైసీపీ అయితే అక్రమ పొత్తు పెట్టుకుంది, టీడీపీ జనసేన అయితే ఏకంగా కూటమే కట్టేశారు. మరి ఎందుకు అని అడుగుతున్నాం. బీజేపీ మనకు ఏం చేసిందని చంద్రబాబు గారు ఇలా పొత్తు పెట్టుకున్నారు, కూటమి కట్టారో సమాధానం చెప్పాలి. మనకు ఏదైనా ఒక్క మేలంటే ఒక్క మేలైనా చేస్తున్నారా? నిన్న రాజధాని వైపు చూస్తే పిచ్చి మొక్కలన్నీ మొలిచాయి. పది సంవత్సరాలుగా రాజధాని అసలు ఏమీ నిర్మాణమే లేదు, అమానుషంగా ఉంది. ఇప్పటికీ కూడా అప్పులు ఇస్తున్నారు రాజధానికి. ఇది ఎక్కడ పద్ధతి అని అడుగుతున్నాం. కేవలం పోలవరం నుంచి దృష్టి మళ్లించడానికి మాత్రమే ఈ బనకచర్లను తీసుకొస్తున్నారు అని కాంగ్రెస్ పార్టీ పూర్తిగా నమ్ముతుంది. బనకచర్ల ప్రాజెక్టుకి యాభై నాలుగు వేల ఎకరాలు కావాల్సి ఉంటే పదహైదు వేల ఎకరాలు ఇది ఫారెస్ట్ ఏరియాలో ఉంది. మరి ఫారెస్ట్ ఏరియాలో ఉన్న ప్రాజెక్టుకి పర్మిషన్లు రాకుండా మీరు ఎలా ప్రాజెక్టు మొదలు పెట్టాలనుకుంటున్నారు? అసలు బనకచర్ల ప్రాజెక్టు ఎనభై వేల కోట్లు కాస్ట్ అయ్యే ప్రాజెక్ట్ అని అంటున్నారు. మరి అంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తాడు చంద్రబాబు గారు? ముందు పర్మిషన్లు పర్మిషన్లు అని తిరుగుతున్నారే, ఈ పర్మిషన్లతో పాటు ఎనభై వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెస్తారో, లేక కేంద్రమే ఎనభై వేలు కోట్లు ఇస్తుందో, ఇది పార్లమెంటులో వాళ్ళు అష్యూరెన్స్ ఇచ్చిన తర్వాతనే చంద్రబాబు గారు బనకచర్ల గురించి మాట్లాడాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మొత్తానికి బనకచర్ల ప్రాజెక్ట్ కంటే కూడా పోలవరం ప్రాజెక్టుకు వీళ్ళు కట్ చేయాలనుకుంటున్న ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చి జలయజ్ఞంలోని హంద్రీనివా ఇలాంటి ప్రాజెక్టులు మిగిలిన ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తే సగంలోనే అయిపోతుంది. ఎనభై వేల కోట్లు అవసరం లేదు. జలయజ్ఞంలో బ్యాలెన్స్ ప్రాజెక్టులు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసుకుంటే బనకచర్ల ఇచ్చే నీళ్ల కంటే ఇంకా ఎక్కువ నీళ్లు, ఇంకా ఎక్కువ సస్యశ్యామలం అవుతుంది మన రాష్ట్రం. అవన్నీ పక్కన పెడతారట, ఇప్పుడు బనకచర్లను ఎత్తికేసుకుంటారట. అసలు దీనికి డబ్బులు ఎక్కడున్నాయి? దేనికైనా డబ్బులు ఎక్కడున్నాయి? పోలవరం ప్రాజెక్ట్ అన్నది జాతీయ ప్రాజెక్ట్. రాజధాని అన్నది మనకు కట్టివ్వాలి, డబ్బులు ఇవ్వాలి, ఫ్రీగా ఇవ్వాలి అన్నది మన ఒప్పందం, మన హామీ. అలాంటప్పుడు అవన్నీ మర్చిపోయి ఇప్పుడు కొత్తగా బనకచర్ల అని అంటున్నారే. అసలు మనకు హక్కులు అయిన పోలవరము రాజధానికే మనం డబ్బులు తెచ్చుకోలేకపోతే బనకచర్లకి ఎలా డబ్బులు తెచ్చుకుంటాం? చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. కేవలం ఇది మొబిలైజేషన్ అడ్వాన్సులు తీసుకోని ఇది ఒక ఏటీఎంగా తయారు చేయడానికి మాత్రమే బనకచర్ల ప్రాజెక్టును ముందుకు తీసుకొచ్చారు చంద్రబాబు గారని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. ముందు పోలవరం కథ తేల్చండి, జలయజ్ఞంలోని బ్యాలెన్స్ ప్రాజెక్టుల కథ తేల్చండి. అవన్నీ మాట్లాడిన తర్వాత బనకచర్లకు అన్ని పర్మిషన్లు వచ్చాక డబ్బులు కూడా అష్యూరెన్స్ పార్లమెంట్లో ఇచ్చిన తర్వాతనే బనకచర్ల గురించి ఆలోచన చేయాలని కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా చెప్తుంది ఈరోజు.